హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. దీపావళికి నెక్స్ట్ రాబోయే రోజులన్నిటికీ మనకి కార్తీక మాసం అంతటికి మనం ఏ ఫెస్టివల్కైనా యూజ్ అయ్యేవి, అంటే ఒకే రోజుకి ఒకే మంత్కి కాదు, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి కొన్ని యూటెన్సిల్స్ అవి మనకి పూజ గది కావని, హాల్లో అవని, దేనికైనా యూజ్ అయ్యేవి కొన్ని తెచ్చాను అనమాట meesho నుంచి. అవి ఒకసారి ఏంటో మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మెటల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మెటల్ బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ వచ్చి మధ్యలో బౌల్ వచ్చి ఇటువైపు ఇదంతా తామర పువ్వుల ఆకారం అనమాట. కలువ ఆకారం వచ్చి మధ్యలో దియా స్టాండ్ లాగా అనమాట. ఇక్కడ మనం మధ్యలో ప్రమిద పెట్టుకోవచ్చు. బాగుంది, రీజనబుల్ ప్రైస్ అనమాట. నేను ప్రతిదీ కింద లింక్స్ ఇస్తాను మీకు, లింక్స్ బట్టి మీరు కొనుక్కోండి. నేను అప్లోడ్ చేసినవన్నీ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీయే ఉంటాయి కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతాయంటే మీరు యూజ్ చేసుకోండి. దివాళీకే కాదు, అప్పుడప్పుడు మనం హాల్లో కూడా ప్లేస్ చేసుకోవచ్చు. తక్కువ ప్రైస్లో బాగుంది. ఇది బ్రాస్లో కొనాలంటే 2000 3000 అబవ్ అవుతుంది, కానీ ఈ లోపల ఉండదు, ఎందుకంటే సాలిడ్ పీసులు వస్తాయి కాబట్టి. ఇలాంటివి మనం పెట్టుకుంటే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇదిగోండి, ఈ ప్యాక్లో వచ్చాయన్నమాట. తామర ఆకారంలో ఉండే ఇదిగోండి వాటర్ లిల్లీస్ అనమాట. ఇలా వచ్చాయి, తామరాకు మధ్యలో పెటల్స్ లా ఫ్లవర్లా వచ్చి ఇది వాటర్ సెన్సార్ అనమాట. మనం వాటర్లో వేయగానే ఇది వెలుగుద్ది అనమాట. భలే బాగుంది. మీకు నేను ఇది యూస్ చేసి కూడా చూపిస్తాను. మొత్తానికి ఇది ప్లాస్టిక్ వస్తుంది. మనం ఇంట్లో ఇప్పుడు తులసి కోటల దగ్గర అందరూ తెప్పలు వదులుతున్నారు కదా, కొంచెం దేవాలయాలు దూరంగా ఉన్న టైం మనకు కలిసి రాదన్నప్పుడు, అలాంటప్పుడు మనం తులసి కోట దగ్గర పెట్టుకున్నా, లేదంటే ఏదైనా కృష్ణుడి ఫోటో హాల్లో ఎక్కడైనా మనం టీపాయ్ దగ్గర ఒక బౌల్ పెట్టి వాటర్ యాడ్ చేసి దాంట్లో కొంచెం ఏదైనా సువాసన వచ్చేది వేసి మనం ఇది వేస్తే భలే బాగుంటుంది. మీకు వేసి మరీ నేను చూపిస్తాను ఒకసారి దగ్గర. అంటే 4 వచ్చాయన్నమాట. ఇది మీకు వాటర్లో వేసి కూడా చూపిస్తాను. ప్యాక్ ఆఫ్ 4 వచ్చాయి ఇచ్చాను కదా, దీంట్లోనే వేసుకొని ఇదిగోండి బాగుంది కదా, చూసారా? ఇది ఇదిగోండి, అది ఫ్లవర్స్ అనమాట. చూసారా, దేవగన్నేరు పువ్వుల్లా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కలర్స్ మనకు నచ్చిన కొనుక్కోవచ్చు. 12 వచ్చాయి మొత్తం, 12 అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనం ఇది ఎలా ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్నవి మన ఆనందం కోసం, అంటే అందరికీ చుట్టూ చెట్లుండి అంతా అవైలబుల్ ఉండదు కదా, ఇలాంటి చిన్న చిన్న పెట్టుకుంటే ఇది పూజ గదిలో కాకుండా హాల్లో అలా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను పెట్టి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు మనం బౌల్ చేసాం కదా, ఈ బౌలు మధ్యలో ఇలా వైట్ వేసుకొని ఇదిగోండి చూపి ఇప్పుడు చూసారు కదా, మీకు ఏం కావాలంటే అది వేసుకొని చక్కగా కొనుక్కోండి. నేను బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాను కదా, ఇవైతే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వస్తాయి, తక్కువ ప్రైస్ పడింది. అప్పుడెప్పుడో నేను పర్లేదు కనిపించిన చాలా ఇయర్స్ బిఫోర్గా ఇవి కొనుక్కున్నాను అనమాట. బయట కొనుక్కున్నాను, నాకు ఎక్కువ ప్రైస్ పడింది, నాకు బాగా గుర్తులేదు. 20 రూపీస్ ఏమో ఒక ఫ్లవర్ పడింది, కొంచెం పెద్ద సైజులు. ఇవి నేను బయట కొనుక్కున్నాను, ఆన్లైన్లో కాదు. ఇదిగోండి ఇదిగోండి చౌకీస్ అనమాట, చిన్నవి, ఇది వుడెన్వి. ఇంకా చెప్పాలని అంటే మనం కబోర్డ్ వర్క్స్ చేస్తాం కదా, అలాంటివి అనమాట. ఆల్రెడీ కాలమ్స్ వేసి ఉన్నాయి, మెలికల ముగ్గులు అంటారు కదా, మెలికల ముగ్గులు వేసి రెడీగా ఉన్నాయన్నమాట. భలే బాగున్నాయి. ఇవి 3 వచ్చాయి. చక్కగా మీకు ఎలా కావాలంటే అలాగా ఇలా స్వామివారిని ఇలా పెట్టుకొని ఏదైనా సరే దియ పెట్టుకోవచ్చు, ఏదైనా ఫోటో పెట్టుకోవచ్చు, మనకి ఏం కావాలంటే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ద్వారబంధాల దగ్గర చెంబులు, తులసి దగ్గర అమ్మవారి దగ్గర పూజలు, లేదంటే పూజ గదిలో స్వామి అమ్మవారి దగ్గర నైవేద్యం, దీపాలు మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న ఉన్నాయన్నమాట. ఈ పూసలు మొన్న ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను కదా, మనం ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు మొన్న లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా, దాంట్లో వచ్చాయి చూసారు కదా. ఇలాగ ఇలాంటివి మన ఇంట్లో ఎలా కావాలంటే అలా మనం చేసుకోవచ్చు అనమాట. గృహిణికి వచ్చే ఐడియా బట్టే ఉంటుంది ఏదైనా. ఇదిగోండి తామర మొగ్గల క్రింద అనమాట. ఇవి ప్లాస్టిక్ అయితే ఇది కాదు, ఇది ఒకలాంటి పేపరు. ఇదిగోండి ఇలా ఇచ్చి పైన క్యాప్ ఇచ్చాడు అనమాట, చిన్న పెటల్స్ ఇచ్చాడు. ఇదైతే ప్లాస్టికే, పెటల్స్లా ఇచ్చి పైన ఇలా క్యాప్స్ ఇచ్చాడు అనమాట. ఈ పైన ఈ పూసలు వైట్వి ఎంత బాగున్నాయంటే ఇవి రెండు మనం ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేయొచ్చు. నేను పూజ గదిలో పెట్టినా కూడా మీకు అప్లోడ్ చేస్తాను. బాగుంది కదా. అగరబత్తీలు చూసారా, అసలు ఈ అగరబత్తీలు ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది ఆల్రెడీ నేను యూజ్ చేశాను అనమాట. దీని ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, భలే బాగున్నాయి. నేను 2 ఆర్డర్ పెట్టాను అనమాట. ఇదిగోండి మొన్న కొన్ని ఆర్డర్ పెట్టాను కదా, అందులో ఇది కొంచెం లేట్ నాకు వచ్చిందనమాట. చూసారా ఎంత బాగుందో. నేను మొత్తానికి ఓపెన్ చేయడానికి అవ్వట్లేదు, లెందే అయిపోతుందని చెప్పి. బల్బు మనకు ఉంటుంది కదా, ఆ ఆకారం వచ్చిందనమాట. చాలా చక్కగా ఉంది. నా పర్సనల్గా కాకుండా ఇంటి కోసం నాకు ఇలాంటి చిన్న చిన్న పర్చేస్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఎవరికైనా అవసరపడితే కొనుక్కోండి, భలే బాగున్నాయి ఇవి. ఇంకా కొన్ని ఊలుకట్టలు తెప్పించానండి. మొత్తం 10 ఊలుకట్టలు అనమాట. బయట అయితే కొంచెం ఆ మాత్రం ఎక్కువ ప్రైస్ ఉంది. రెండో విషయం ఏంటంటే మనకి కలర్స్ అంత బాగాలేవన్నమాట, అనుకున్న కలర్స్ దొరకలేదు. ఈ ఊలుకట్టలు తెప్పించుకున్నాను, బాగుంది. నాకు ఊలుకట్టలతో చాలా వచ్చు, బట్ చాలా రోజులు అయ్యింది, ఏదో ట్రై చేద్దామని తెప్పించాను అనమాట. ఇలాంటివి మనం అలా స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడితే భలే హ్యాపీ అనిపిస్తుంది, అందుకని తెప్పించాను. ఇవి రీజనబుల్ ప్రైస్. అన్ని కోడ్స్ నేను అన్ని లింక్స్ ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. ఇదిగోండి మంచి కలర్స్ నాకు నచ్చాయి, భలే బాగున్నాయి కార్తీక మాసం కోసం.
ఓకే.